Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 10వ తరగతి జీవశాస్త్రం క్విక్ రివిజన్లో భాగంగా విసర్జన అను పాఠ్యాంశంలో మనం గత వీడియోలో మానవునిలో విసర్జన, అదేవిధంగా కొన్ని అకశేరుకాల్లో ఉన్నటువంటి విసర్జక అవయవాల గురించి నేర్చుకున్నాం. ఈ యొక్క వీడియోలో మొక్కల్లో విసర్జన చూద్దాం. ఈ యొక్క వీడియో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళతో పాటుగా SGT వారికి కూడా ఉపయోగపడుతుంది కనుక ఈ యొక్క వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఏ జీవక్రియలోనైనా అంత్య ఉత్పన్నాలతో పాటుగా కొన్ని ముఖ్యమైన నత్రజని పదార్థాలు కూడా తయారవుతాయి. ఇలా తయారైనటువంటి ఈ యొక్క వ్యర్థ పదార్థాలు అనేవి విసర్జించడానికి, ఈ యొక్క వ్యర్థాలను విసర్జించడానికి మొక్కల్లో ప్రత్యేకంగా అవయవాలు అనేవి ఉండవు. మరి మొక్కల్లో వ్యర్థ పదార్థాలు విచ్ఛిన్నం కావడం అనే ప్రక్రియ జంతువులతో పోల్చినప్పుడు అతి నెమ్మదిగా జరుగుతుంది. మొక్కలు శ్వాసక్రియను జరిపి అనగా చీకటి లేదా రాత్రి సమయంలో ఈ యొక్క ఆకుపచ్చని మొక్కలు అనేవి మరి హరితం లేని మొక్కలు ఈ యొక్క శ్వాసక్రియను జరిపి కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటిని, కార్బన్ డైఆక్సైడ్ అదేవిధంగా నీటిని వ్యర్థ పదార్థాలుగా విడుదల చేస్తాయి. కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ ఉత్పత్తి చేయబడి ఆకుల్లోని పత్రరంధ్రాల ద్వారా కాండంలో అయితే లెంటిసెల్స్ ద్వారా మరి కిరణజన్య సంయోగక్రియ ఫలితంగా విడుదలైనటువంటి ఈ యొక్క ఆక్సిజన్ అనేది మరి ఆకుల్లో అయితే పత్రరంధ్రాల ద్వారా, అదేవిధంగా కాండంలో అయితే లెంటిసెల్స్ ద్వారా ఈ యొక్క వాతావరణంలోకి విడుదల చేయబడుతుంది. అంటే కిరణజన్య సంయోగక్రియ ఫలితంగా ఏర్పడినటువంటి మరి నీటిని, ఆక్సిజన్ని ఈ యొక్క మొక్కలు ఏం చేస్తాయంటే మరి పత్రాలు అయితే పత్రరంధ్రాల ద్వారా, మరి కాండాలు అయితే లెంటిసెల్స్ ద్వారా వాతావరణంలోకి విడుదల చేయడం అయితే జరుగుతుంది. మొక్కలు అధికంగా ఉన్న నీటిని బాష్పోచ్చేకం అదేవిధంగా బిందు స్రావం ప్రక్రియ ద్వారా బయటకు పంపుతాయి. ఈ మొక్కలు అనేవి కిరణజన్య సంయోగక్రియ ఫలితంగా మరి నీరు అనేది విడుదలవుతుంది. ఈ యొక్క విడుదలైనటువంటి యొక్క నీరు అనేది మరి అధికంగా అంటే మొక్కలు ఉన్నటువంటి ఈ యొక్క అధికంగా ఉన్నటువంటి నీరు అనేది బాష్పోచ్చేకం ద్వారా అంటే పత్రరంధ్రాల్లోని పత్రరంధ్రాల నుండి పత్రరంధ్రాల ద్వారా బాష్పోత్సేకం ద్వారా కానీ లేకపోతే బిందుస్రావం, దీన్ని మనము గట్టేసి అంటాము, ఈ యొక్క బిందుస్రావం ద్వారా కానీ బయటకు పంపుతాయి. వ్యర్థ పదార్థాలను ఆకులు అదేవిధంగా బెరడు పండ్లలో నిల్వ చేయబడతాయి. వ్యర్థ పదార్థాలు అనేవి ఆకులు, బెరడు అదేవిధంగా పండ్లలో నిల్వ చేయబడతాయి. రైట్. అంటే మొక్కల్లో విడుదలైనటువంటి ఆక్సిజన్ అనేదేమో పత్ర రంధ్రాల ద్వారా కానీ లేకపోతే కాండంలోని లెంటిసెల్స్ ద్వారా వాతావరణంలోకి విడుదల అవుతాయి. మరి వ్యర్థ పదార్థాలు అయితే అంటే నీరు అయితే మరి బాష్పోత్సేకమైనటువంటి ప్రక్రియ ద్వారా నీరు మొక్కలో ఉన్నటువంటి అధికంగా ఉన్న నీరు అనేది బాష్పోత్సేకం ద్వారా లేకపోతే బిందుస్రావం, దీన్ని మనము గట్టేసి అంటామండి. మరి బిందుస్రావం ప్రక్రియ ద్వారా బయటికి పంపబడతాయి. ఇక మొక్కల్లో ఏర్పడేటువంటి వ్యర్థ పదార్థాలు అనేవి ఆకులు అదేవిధంగా బెరడు అదేవిధంగా పండ్లలో నిల్వ చేయబడతాయి. ఆకులు, బెరడు అదేవిధంగా పండ్లలో నిల్వ చేయబడతాయి. ఇక నెక్స్ట్ పోతే పక్వ స్థితిలో సరే అండి, కొన్ని మొక్కలు వాటి ఫలాలలో ఘనరూప వ్యర్థాలను, వీటి మనం అంటే రాఫైడ్స్ అంటాము, రాఫైడ్లు అంటాము. ఘనరూప వ్యర్థ పదార్థాలను రాఫైడ్లుగా నిల్వ చేసుకుంటాయి. కొన్ని మొక్కలు వ్యర్థ పదార్థాలను స్వీయ రక్షణకు ఉపయోగపడే పదార్థాలుగా మార్చుకుంటాయి. అంటే మొక్కల్లో ఏర్పడేటువంటి వ్యర్థ పదార్థాల్లో కొన్ని మొక్కలు ఏం చేస్తాయంటే ఈ యొక్క ఫలాల్లో, ఫ్రూట్స్లో మరి ఘనరూప వ్యర్థాలను నిల్వ చేసుకుంటాయి. ఈ ఘనరూప ఫలాల్లో నిల్వ ఉన్నటువంటి ఈ ఘనరూప వ్యర్థ పదార్థాలు మనము రాఫైడ్స్ అంటాము, రాఫైడ్లు అంటాము. మరి కొన్ని మొక్కలేమో ఈ యొక్క వ్యర్థ పదార్థాలను స్వీయ రక్షణకు, అంటే మొక్కల యొక్క స్వీయ రక్షణకు లేకపోతే ఆత్మరక్షణకు ఉపయోగపడే పదార్థాలుగా ఈ యొక్క వ్యర్థ పదార్థాలను మార్చుకుంటాయి. మరి కొన్ని మొక్కలు ఏం చేస్తాయంటే వ్యర్థ పదార్థాలను వేర్లు, ఆకులు, విత్తనాలను నిల్వ చేసుకొని శాకాహార జంతువుల నుండి రక్షించుకోవడానికి ఉపయోగించుకుంటాయి. కొన్ని మొక్కలు ఏం చేస్తారంటే ఈ యొక్క వ్యర్థ పదార్థాలను ఆకులు, వేర్లు, విత్తనాల్లో నిల్వ చేసుకుని ఈ యొక్క శాకాహార జంతువుల నుండి రక్షించుకోవడానికి ఉపయోగించుకుంటాయి.
మరి వీటిలో ఉండే రసాయనాల వలన మొక్క భాగాలు తినడానికి వీలు కానిస్తూ ఉంటాయి. వీటిలో ఉండే రసాయనాలు ఈ యొక్క మొక్కల్లో నిల్వ చేసుకున్నటువంటి ఈ యొక్క వ్యర్థ పదార్థాల్లో ఉన్నటువంటి ఈ యొక్క రసాయనాలు ఏం చేస్తాయంటే ఈ యొక్క రసాయనాలు ఈ యొక్క మొక్కలు నిల్వ ఉండడం వల్ల ఈ యొక్క మొక్క భాగాలు అనేవి, మొక్క యొక్క భాగాలు అనేవి తినడానికి వీలు కలుస్తూ ఉంటాయి. అందువల్ల ఏమవుతుందంటే ఆ మొక్కలను జంతువులు తినలేవు. తత్ఫలితంగా ఈ యొక్క మొక్కలు జంతువుల బారి నుండి రక్షించుకోవడానికి వీలు కలుగుతుంది. అదేవిధంగా కొన్ని రసాయనాలు అనేవి ఎక్కువ విషపూరితంగా ఉండి, కొన్ని రసాయనాలు అనేవి ఎక్కువ విషపూరితంగా ఉంటాయి. అంటే కొన్ని రకాల రసాయనాలు ఏమో తక్కువ విషపూరితంగా ఉంటాయి. అలా కాకుండా కొన్ని రకాల రసాయనాలు అంటే ఏ రసాయనాలు మొక్కలో ఉండి నిల్వ ఆహారంలో నిల్వ పదార్థం నుండి రసాయనాలు. ఈ యొక్క రసాయనాలు అనేవి ఎక్కువ మరి విషపూరితంగా ఉండి ఎక్కువగా విషపూరితంగా ఉండి వాటిని తిన్న జంతువులు చనిపోతాయండి. ఈ యొక్క వ్యర్థ పదార్థాలను నిల్వ చేసుకోవడం వల్ల ఆ మొక్కల్లో ఉన్నటువంటి ఆ యొక్క రసాయనాలు ఎక్కువ విషపూరితంగా ఉండడం వల్ల ఆ మొక్కలను తిన్నటువంటి జంతువులు అనేవి చనిపోతాయి. అంటే ఈ విధంగా వ్యర్థ పదార్థాలను మొక్కలలో నిల్వ చేసుకుని జంతువుల నుండి స్వీయ రక్షణకు ఈ యొక్క మొక్కలు అనేవి ఆ యొక్క పదార్థాలను ఉపయోగించడం అయితే జరుగుతుంది. రైట్. కొన్ని రకాల మొక్కలలో గాయమైనప్పుడు కొన్ని రసాయనాలను స్రవిస్తాయి. కొన్ని రసాయన మొక్కల్లో, కొన్ని మొక్కల్లో గాయమైనప్పుడు ఏదైనా మొక్కకు దెబ్బ తగిలినప్పుడు కొన్ని రసాయనాలు అనేవి స్రవిస్తాయి. అలా స్రవించిన రసాయనాలు గాయాన్ని మాన్పుటలో మొక్కకు సహాయపడతాయి. ఎప్పుడైతే ఈ యొక్క మొక్కకు గాయం తగులుతుందో ఆ గాయం నుండి ఒక రసాయనం స్రవించబడి ఆ స్రవించబడిన రసాయనం అనేది ఆ యొక్క మొక్క యొక్క గాయాన్ని మాన్పడానికి ఉపయోగపడతాయి. కొన్ని మొక్కలు ఆకర్షణీయమైన పదార్థాలను వెదజల్లి తమకు ఉపయుక్తంగా మార్చుకొని పరాగ సంపర్కానికి, అదేవిధంగా విత్తనానికి, విత్తన వ్యాప్తికి, పోషణకు ఉపయోగపడేలా చేసుకుంటాయి. ఇక మరికొన్ని మొక్కలు ఏం చేస్తాయంటే ఆకర్షణీయమైన పదార్థాలు వెదజల్లుతాయండి. ఆకర్షణీయమైన పదార్థాలను వెదజల్లుతాయి. ఆకర్షణీయమైన పదార్థాలను మరి వెదజల్లి ఏమవుతుందంటే తమకు ఉపయుక్తంగా, అంటే మొక్కలకు ఉపయుక్తంగా మార్చుకొని ఈ యొక్క పదార్థాలు అనేవి పరాగ సంపర్కానికి, అదేవిధంగా విత్తన వ్యాప్తి యొక్క పోషణకు ఉపయోగపడేలా చేస్తూ ఉంటాయి ఈ యొక్క వెదజల్లినటువంటి కొన్ని ఆకర్షణీయమైనటువంటి పదార్థాలు.
ఉదాహరణ చూద్దామండి. ఉదాహరణకు వేరు బుడుపులను కలిగి ఉన్న మొక్కలు అంటే వేరు బుడుపు కలిగిన మొక్కలు ఏంటివి? లెగ్యూమినేసియే మొక్కలు, చిక్కుడు, బఠానీ, వేరుశనగ, కంది, పెసర ఈ మొక్కలండి. రైట్. మరి ఇవి కొన్ని ఉదాహరణకు వేరు బుడుపు కలిగినటువంటి ఈ యొక్క మొక్కలు ఏం చేస్తాయంటే కొన్ని రసాయనిక స్రావాల చేత రైజోబియం బ్యాక్టీరియాలను ఆకర్షించి, ఆశ్రయం కల్పించి సహజీవనం చేస్తుంటాయండి. సహజీవనం చేస్తుంటాయి. సహజీవనం చేయడం ఏమవుతుందంటే మరి రైజోబియం బ్యాక్టీరియా వల్ల మొక్క ఉపయోగపడుతుంది, మొక్క నుండి వచ్చిన పదార్థాలేమో ఈ యొక్క రైజోబియం బ్యాక్టీరియాకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా సహజీవనం చేస్తూ ఉంటాయి. ఈ విధమైన సమ్మేళనాలను ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు లేదా సెకండరీ మెటబాలిటీస్ అంటామండి. ఈ విధమైన సమ్మేళనాలను మనం అంటే ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటాము. మన ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటే ఏంటి? మనం ఉపయోగపడే వాటి మనం ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నం అంటాము. ఇవి మనకి వ్యర్థ పదార్థాలు అండి. అంటే మొక్క నుండి వచ్చిన వ్యర్థ పదార్థాలు మనం అంటే ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలుగా మనము పిలవడం అయితే జరుగుతుంది. రైట్. ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలకు ఉదాహరణ లేదా ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలకు ఉదాహరణ లేదా ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు ఈ క్రింది వానికి చెందినవి లేదా ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలకు ఈ క్రింది వానికి చెందినవి అనేటువంటి ప్రశ్న అయితే రావచ్చు అండి. మనం చూద్దాం. రైట్. మొక్కల్లో ఉత్పత్తి అయ్యే జీవరసాయనిక పదార్థాలు అనేవి రెండు రకాలండి. మొక్కల్లో విడుదలైనటువంటి లేదా ఉత్పత్తి అయ్యేటువంటి జీవరసాయనిక పదార్థాలు అనేవి రెండు రకాలు. అవి ఒకటేమో ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, ఒకటేమో ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, రెండవది ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. మరి ఏంటి సార్ ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటే? పిండి పదార్థాలు, మాంసకృత్తులు మరియు క్రొవ్వులు వంటి వాటిని ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటారు. ఈసారి నేను క్వశ్చన్ గెస్ చేస్తున్నాను, డిఎస్లో క్వశ్చన్ గెస్ చేస్తున్నా, ఇలా కూడా అడగచ్చు. ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు ఈ క్రింది వాటిలో ఏవని కూడా అడిగేటువంటి ఉండొచ్చు. దాంట్లో మనకి 3 సరిగిచ్చేసి నాలుగోది తప్పించే అవకాశం కాబట్టి ఈ విధంగా మనం క్వశ్చన్ ఫ్రేమ్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని ప్రశ్నలు ప్రీవియస్ క్వశ్చన్స్ అడుగుతానండి డిఎస్సిలో, మరికొన్ని ప్రశ్నలు మరి కొత్తగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా క్వశ్చన్ పేపర్ అయితే ఫ్రేమ్ చేస్తే కనుక తప్పనిసరి మనం జాగ్రత్తగా ఉండాలండి. ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటే మనకి పిండి పదార్థాలు, అదేవిధంగా మాంసకృతులు, క్రొవ్వులు అని చెప్పవచ్చండి. ఇక నెక్స్ట్ పోతే మొక్కల యొక్క సాధారణ పెరుగుదలకు మరియు అభివృద్ధికి ఉపయోగపడని వ్యర్థ పదార్థాలను ఇక్కడ మొదటి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు ఏమంటే మొక్కల యొక్క పెరుగుదలకు అభివృద్ధికి ఉపయోగపడతాయి. కానీ ఈ యొక్క ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అనేవి మొక్కల యొక్క పెరుగుదలకు కానీ అదేవిధంగా అభివృద్ధి కానీ ఉపయోగపడని పదార్థాలు అండి. వీటిని మనం ఏమంటామంటే ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటాము. ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. ప్రాథమిక జీవక్రియ ఉత్పన్న ఉదాహరణ చెప్పాము, వాటి యొక్క ఉపయోగం చెప్పండి. ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు ఉపయోగం అడగచ్చు, లేదా ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలకి ఉదాహరణ కూడా అడిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనం ప్రిపేర్ అయితే కావాలి. నెక్స్ట్ పోతే ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం చెప్పానండి. ఇవి ఏం చేస్తాయంటే పెరుగుదలకు కానీ అదేవిధంగా అభివృద్ధి కానీ ఉపయోగపడిన పదార్థాలు, అంటే మొక్కల్లో ఎలాంటి పెరుగుదల కానీ అదేవిధంగా అభివృద్ధికి కానీ ఉపయోగపడినటువంటి మరి పదార్థాలు మనం ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటాము. ఈ యొక్క ద్వితీయ జీవక్రియ ఉత్పన్న ఉదాహరణ ఏంటి సార్ అంటే ఆల్కలాయిడ్స్. ఏంటివి? ఆల్కలాయిడ్స్, అదేవిధంగా టానిన్లు, రెజిన్లు, జిగురులు, అదేవిధంగా లేటెక్స్లు మొదలైనవి. ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలకు ఉదాహరణ ఏంటంటే ఆల్కలాయిడ్స్, టానిన్లు, రెజిన్లు, జిగురులు, లేటెక్స్లు మొదలైనవి. ఈ క్రింది వాటిలో ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నము అదేవిధంగా ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలకు వరుసగా ఈ క్రింది వానిలో మరి ఆన్సర్ అంటే మనకు ఈ విధంగా మనం క్లియర్గా చదవాల్సి ఉంటుంది. రైట్. ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం అంటే మొక్కల పెరుగుదల కానీ అభివృద్ధి కానీ ఎలాంటి ఉపయోగపడవండి. వీటికి ఉదాహరణ ఆల్కలాయిడ్లు, టానిన్లు, రెజిన్లు, జిగుర్లు, లేటెక్స్ మొదలైనవి మనము చెప్పవచ్చండి. ఇవి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, అదేవిధంగా ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. ఖచ్చితంగా ఈ ఏరియాలో బిట్టు అడిగితే మనం చేయడానికి సిద్ధంగా ఉండాలండి. నెక్స్ట్ పోతే మొక్కలు ఈ రసాయనాలను వాటి సొంత వినియోగానికి ఉత్పత్తి చేసుకున్నప్పటికీ మనం ఆయా రసాయనాలను రకరకాలుగా ఉపయోగించుకుంటున్నాం. మరి ఇవి సాధారణంగా ఈ యొక్క రసాయనాలను సాధారణంగా రంగు మరియు సువాసనను కలిగి ఉంటాయి. ఈ యొక్క ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అనేవి ఈ యొక్క రసాయనాలు మొక్కలు వాటి సొంత ఉపయోగానికి అంటే మొక్కలు ఉపయోగించుకున్నప్పటికీ మనం ఈ ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలను ఆయా రసాయనాలను అనేక రకాలుగా ఉపయోగించుకుంటామండి, ఉపయోగించుకుంటాము. ఇవి సాధారణంగా ఈ యొక్క రసాయనాలు అనేవి సాధారణంగా రంగు అదేవిధంగా సువాసనను కలిగి ఉంటాయి. ఇవి ప్రాథమిక ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు మొక్కలలో విసర్జక పదార్థం అండి. ఇక నెక్స్ట్ వీడియోలో ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు ఏంటో వాటి యొక్క ఉపయోగాలు ఏంటో మనం చూసే ప్రయత్నం అయితే చూద్దామండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.